మతం అనేది చాలా పెద్ద మనిషిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది సార్. అది
మీరెవరండి ఇంతకీ హిందువా? లేదా క్రిస్టియనా? ముస్లిమా?
చెప్పాలంటే సార్ నేనైతే నాస్తికుని సార్. అంటే వాళ్ళకి ఆపరేషన్స్ లేవు సార్, వాళ్ళకి వాళ్ళు ఎంతమంది అయినా పిల్లల్ని కంటారు.
ఆ! అదేనండి.
చేసినందుకు చాలా thanks అండి మీకు.
ధన్యవాదాలు.
మీ వాయిస్ చాలా బాగుంది సార్. నేను చాలాసార్లు మాట్లాడాలనుకున్నా
జై శ్రీరామ్.
సార్. నమస్తే సార్, KDR గారండి.
అవునయ్య. అవును.
సార్ అదే సార్ మీకు వీడియోస్ చూస్తుంటాను.
చాలా సంతోషమయ్యా. చెప్పండి.
ఈ mahasena Rajesh గారి గురించి వీడియోస్ వస్తున్నాయి సార్ మీవి.
హ్మ్. హ్మ్.
హలో
ఆ! అవునండి. అవును.
సార్, ఎందుకు సార్ అతను ఆల్రెడీ మీకు సారీ కూడా చెప్పాడు కదండి, అతన్ని ఇంకా వదిలేయచ్చు కదా.
వాస్తవానికి ఇంకొక ఐదు సంవత్సరాలు ఆగుదామండి. నిజ నిజాలు బయటపడేంత వరకు.
అట్లాగా సార్. అంటే ఒకటి సార్, ఇప్పుడు రాజకీయం అనేది వేరు సార్.
హ్మ్.
ధర్మం అసలు ఏ నాకు తెలియదు సార్, ఏ ధర్మం కరెక్ట్గా లేదు సార్ ఇప్పుడు ప్రజెంట్.
హ్మ్.
అంటే హిందూ ధర్మంలో కూడా రకరకాలైనటువంటి విభిన్న వర్గాలు, విభిన్న వర్ణాలు ఉన్నాయి.
హ్మ్.
ముస్లిమ్స్ కూడా సేమ్ అంతే. సో ముస్లిమ్స్లలో కూడా రకరకాల వర్ణాలు, రకరకాల వర్గాలు, ఆ వాళ్ళకు తగినట్టుగా వాళ్ళు, క్రిస్టియన్స్లలో వాళ్ళకి తగినట్టుగా వాళ్ళు. ఎక్కడ కూడా ఇది ఎవరి ఇండివిజువల్ ఇండివిజువల్ ఇండివిజువల్గా అయిపోయింది కదా సార్ ఇది.
మరి రాజకీయాలు ఉన్నాయంటారా?
రాజకీయాలు లేవు సార్ అవి. వాటి గురించి అంటే నా బాధ ఏంటంటే సార్, ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ దాన్ని ఏమంటారంటే ఈ రిలీజియన్ సంబంధించిన టెర్రరిజం అనేది ఏ దేశానికి అంత మంచిది కాదు అనేది నా అభిప్రాయం సార్.
హ్మ్.
అంటే ఇప్పుడు వీళ్ళు ముస్లిమ్స్ ఉన్నారు సార్, వీళ్ళు ఐఎస్ఐ తీవ్రవాదులు ఉన్నారు. వాళ్ళు మీరు గమనిస్తూ ఉంటారు, వాళ్ళు పాకిస్తాన్లో బాంబులు పెడతారు, ఆఫ్ఘనిస్తాన్లో బాంబులు పెడతారు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళు మతం అనేది నెత్తికెక్కేసి ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
అది ఏ దేశానికి కూడా అంత మంచిది కాదు అనేది నా అభిప్రాయం సార్. మతం అనేది చాలా పెద్ద మనిషిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది సార్ అది.
హ్మ్.
ఆ అంటే మన భారతదేశం చాలా మంచి దేశం సార్ మనది. ఇప్పటి వరకు కూడా చాలా అది ప్రపంచ దేశాలే మన దేశం వైపు చూస్తున్నాయి.
హ్మ్.
అన్ని ప్రపంచ దేశాలలో అన్ని దేశాలు కూడా మన వైపు చూస్తున్నాయి. మన ప్రధానమంత్రి మోడీ గారి యొక్క పనులు చాలా అద్భుతంగా ఉన్నాయి, ఆయన బాగా చేస్తున్నారు.
హ్మ్.
ఈ ఇప్పుడు మనకి సైన్యం ఎలాగో యుద్ధం చేస్తున్నారు, ఒక పక్కన చైనాతో, ఒక పక్కన పాకిస్తాన్తో యుద్ధం నడుస్తూ ఉంది మనకి.
హ్మ్.
అప్పుడప్పుడు వాళ్ళు మన మన వైపు వస్తున్నారు, ఆక్రమణలు వీళ్ళు వస్తున్నారు. ఈ వీళ్ళని ఎలాగో మనం పట్టుకోగలం.
హ్మ్.
సైన్యంలో సైన్యం ఉంటారు కాబట్టి శత్రువు వచ్చేది మనకు తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది అంతర్గత శత్రుత్వం అనేది సైలెంట్ గా వెళ్ళిపోతా ఉంటది. ఇది ఐఎస్ఐ టెర్రరిజం లాగా.
హ్మ్.
అంటే హిందూ హిందువులలో కూడా కొంతమంది ఆ, ఇట్లా తయారైతారేమో అని అనే అనే భయం అంతే, ఇంకేం లేదు.
మీరెవరండి ఇంతకీ హిందువా? లేదా క్రిస్టియనా? ముస్లిమా?
ఆ, సార్ నేను వాస్తవంగా చెప్పాలంటే సార్ నేనైతే నాస్తికుని సార్. నాస్తికుని అంటే దేవుణ్ణి నమ్మను అని అనను.
హ్మ్.
దే- ఆ, ఎవ- ప్రతి మతాన్ని గౌరవిస్తాను.
హ్మ్.
ఏ మతంలో చెడు ఉన్నా సరే ఆ మతాన్ని ఖచ్చితంగా విమర్శిస్తాను. అంటే విమర్శ అంటే అది కరెక్ట్ కాదని చెప్తాను.
హ్మ్.
అంటే ఈ- ఇప్పుడు ఈ అంతర్గత శత్రుత్వం అనేది మనల్ని మనమే కొట్టుకుని రాబోయే రోజుల్లో ఈ ఇప్పుడు ఈ మణిపూర్లో కొన్ని సంఘటనలు జరిగాయి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆ, అక్కడక్కడ ద- రాష్ట్రాలలో జరుగుతా ఉన్నాయి.
హ్మ్.
అవి కొంచెం ప్రమాదం ఏమో కదా సార్ అని అభిప్రాయం సార్, అందుకు ఏం లేదు సార్. అది దీని గురించి మీ అభి- మీ అభిప్రాయం ఏంటి?
నేను కూడానండి
మీ మీకు ఆ, అంటే మీ
నా నా అభిప్రాయం అనేది సూటిగా చెప్తానండి. కరెక్ట్‌గా వినండి.
ఆ, సార్ చెప్ చెప్పండి సార్.
ఇప్పుడు వంద శాతం భూభాగం ఉండేదండి ఒకప్పుడు అఖండ భారతం.
సార్ సార్
ఆ అఖండ భారతంలో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ గాంధార దేశం, పాకిస్తాన్ సింధు దేశం,
సార్ ఉమ్, ఉమ్.
అలాగే మన బంగ్లాదేశ్, శ్రీలంక, మాలదీవులు ఇలా చూసుకుంటూ పోతే ఇండోనేషియా ఇవన్నీ కూడా చైనాలో కొంత భాగం ఇవన్నీ కూడా అఖండ భారతంగా ఉండేవి.
అవును సార్, అవును.
అవునా?
ఆ, కరెక్ట్ సార్, తెలుసు సార్.
ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి భారతదేశం అనేది కేవలం నలభై ఐదు శాతం భూభాగంలో ఉందండి.
సార్
ఒకప్పుడు అంటే మన మీద ఎవరు దాడి చేయడానికి రాకముందు కంటే ఇప్పుడు ఉన్నది నలభై ఐదు శాతం.
సార్ ఉమ్,
అంటే ఆల్రెడీ యాభై ఐదు శాతం భూభాగం మనం పోగొట్టుకున్నాం. దానికి ఎందుకు కారణము అంటే ఒకే ఒక విషయం.
sir సార్ sir
ఆఫ్ఘనిస్తాన్‌లో ముస్లింల సంఖ్య బాగా పెరగడంతో ఆఫ్ఘనిస్తాన్‌గా వెళ్ళింది అది.
sir
ఇంకొకటి పాకిస్తాన్ కేవలం మత ప్రాతిపదికన ముస్లింలకంటూ ఒక దేశం కావాలని పోరాటంతో ఏర్పడింది కా- పాకిస్తాన్. ఇది చారిత్రక నిజం.
అవును సార్, అవును.
అవునా కదా?
అవును అవును సార్, కరెక్ట్ సార్. అది అది తెలుసు సార్, ఆ విషయం తెలుసు.
అలాగే అలాగే బంగ్లాదేశ్ కూడా ఆ గొడవలు జరుగుతున్నప్పుడు మధ్యలో భారత్ ఇన్వాల్వ్ అయ్యి అదొక ముక్కగా ఏర్పడింది. అది కూడా మత ప్రాతిపదికన ఏర్పడింది దేశం. అవునా కదా?
అవును సార్, అవును.
అంటే నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ యాభై ఐదు శాతం భూభాగం మనం పోగొట్టుకున్నాం కేవలం హిందువుల సహనంతో. భారతీయుల సహనం అనుకోండి, పోనీ హిందువులు కాదు, భారతీయుల సహనం.
ఆ, అవును సార్, అవును సార్.
ఇంకొకటి, ప్రపంచ దేశాలన్నీ కూడా యుద్ధానికి ఏదో ఒక రకంగా పురుగొల్పినాయి. కానీ భారతదేశం ఏ దేశం మీద కూడా ఆఫ్ఘనిస్తాన్ దాటి అవతలకి దేనికి కూడా యుద్ధానికి వెళ్ళాల, ఇప్పుడు చరిత్ర లేదు.
సార్ అవును సార్, అవును అవును
దోచుకోవడం, దాచుకోవడం, మహిళలు ఇవన్నీ లేవు మన భారతదేశానికి.
అవును
ఉం?
అవును సార్.
అయితే నేను చెప్పేది ఏంటంటే ఉన్నటువంటి ఈ భారతదేశంలో నలభై ఐదు శాతం ఉన్నటువంటి భారతదేశంలోనే ఆల్రెడీ ఎనిమిది దేశ ఎనిమిది రాష్ట్రాలు మైనారిటీల స్థాయికి హిందువులు దిగజారిపోయారండి.
సార్
ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలు.
సార్
ఆ తర్వాత కేరళలో కూడా ఇప్పుడు ఆల్రెడీ హిందువులు మైనారిటీల స్థాయికి దిగజారిపోయారు.
సార్.
దానికి తోడు తమిళనాడులో కూడా ఆల్రెడీ హిందువుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. దేవాలయాలు కూడా కూల్చివేస్తున్నారు ఒక రకంగా అనుకోండి.
Sir sir
ఇదంతా పక్కన పెడితే ఆంధ్ర, తెలంగాణ మన తెలుగు వాళ్ళు మనం చూసుకుందాం.
సార్.
తెలంగాణలో సుమారు ముస్లిం పాపులేషన్ చాలా బాగా పెరిగిపోతుంది. గత పదకొండు సంవత్సరాలుగా మీరు లెక్కలు చూసుకోండి అవసరమైతే.
అవును సార్. అంటే వాళ్ళకి ఆపరేషన్స్ లేవు సార్ వాళ్ళకి.
పాపులేషన్
వాళ్ళు ఎంతమంది అయినా పిల్లల్ని కంటారు.
అదేనండి నేను చెప్పేది ఏంటంటే దేశ ప్రయోజనాల గురించి మనం మాట్లాడుకున్నాం, మతం పక్కన పెడదాం.
ఆ, ఓకే ఓకే సార్.
అయితే ముస్లింల పాపులేషన్ అనేది బాగా పెరిగిపోతుందండి.
సార్.
అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి క్రైస్తవుల పాపులేషన్ అనేది బాగా పెరిగిపోతుంది.
సార్.
ఇది ఎవరు కాదనలేనట్టు నిజం.
అవును సార్, అవును
హిందువులు నిజంగానే అంత ఉగ్రవాదుల్లాగా దుర్మార్గంగా ఉంటే ఈ అఖండ భారతదేశంలో యాభై ఐదు శాతం భూభాగం ఎందుకు పోగొట్టుకుంటారు?
సార్.
ఇప్పుడున్నటువంటి రాష్ట్రాల్లో ఎనిమిది రాష్ట్రాలకు పైగా ఎందుకు మైనారిటీలుగా మారిపోతారు?
సార్.
అంటే దీనికి ఒకే ఒక ఉదాహరణ, హిందువులు మత మార్పులు చేయాలని గత వందల సంవత్సరాలుగా ఏనాడు అనుకోలేదు.
సార్.
హిందువులు దాడులు చేయాలని వందల సంవత్సరాలుగా ఏనాడు అనుకోలేదు.
అవును సార్.
కానీ ఈ రోజు కేవలం ఐదు ఆరు సంవత్సరాల నుంచి మాత్రమే హిందువులు తన ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నారు.
సార్.
అంటే దానికి అర్థం ఏంటంటే అండి, ప్రతి అణిచివేత నుంచి ఒక ఉద్యమం అనేది మొదలవుతుందండి.
సార్.
ఇది చారిత్రక నిజం. ఎక్కడైతే అణిచివేత గురితో గురవుతామో అక్కడ ఖచ్చితంగా ఒళ్ళు మండి తిరగబడేటువంటి స్వభావం అనేది ఖచ్చితంగా ఏ కులమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ వర్గమైనా, ఏ మతమైనా వస్తూనే ఉంటుంది.
అవును సార్, అవును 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 సార్. అది తెలంగాణ కూడా అలాగే ఏర్పడింది కదా సార్.
అదేనంటున్నా నేను. అణి అణిచివేతకి ఖచ్చితంగా ఉద్యమం అనేది ఖచ్చితంగా వస్తుందండి.
ఓకే ఓకే ఆ, సార్.
ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తంలో కూడా ఈ ఉద్యమం అనేది మొదలవుతుంది.
సార్.
హిందువుల ఆత్మగౌరవం కోసం పోరాడే యోధులు కొంతమంది వస్తున్నారు. దాంట్లో భాగంగా
వస్తున్నారు సార్. అయితే సార్ ఒక్క మాట ఒక్క మాట సార్ ఒక్క మాట అంటే మీరు మీరు కంటిన్యూ చేద్దరు. ఒక్క మాట అంటే మధ్యలో నేను మర్చిపోతాను. అంటే ఇది హింసకి వెళ్ళిపోతుంది సార్, అదే బాధ, హింసకి వెళ్ళిపోతుంది.
హింస అంటే ఒకటేనండి, భారతీయ రాజులకంటూ కొన్ని సెంటిమెంట్లు, కట్టుబాట్లు ఉండేవి.
ఆ, సార్. సార్.
అవి ఏంటంటే సంధ్య వేళ అంటే చీకటి పడిన తర్వాత యుద్ధం చేయకూడదు, మహిళల్ని చంపకూడదు, క్షమాభిక్ష పొందిన వాడిని, ఎనుతిరిగిన వాడిని చంపకూడదు అనే నియమ నిబంధనలతో మన భారతదేశం అనేది మన పోరాటం సాగించేది ఒకప్పుడు.
సార్. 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 అవును సార్.
దాని ఫలితంగా ఎన్నో రాజ్యాలు ప్రాణత్యాగం చేయవలసి వచ్చింది.
సార్.
అర్థమైందండి? ఈ రోజుకి కూడా హిందువుల్లో బాగా ఇప్పుడు ఇప్పుడు నేనున్నానండి.
Okay okay sir. సార్.
నేను హిందూ మతంలో దిగిన తర్వాత, హిందూ గ్రంథాలు చదివిన తర్వాత, రామాయణ మహాభారతాలు, భగవద్గీత చదివిన తర్వాత నేను పోరాటం చేయాలనుకోను.
Sir. సార్.
ఎందుకు చేయాలనుకోనంటే నాలో అనేది మెచ్యూరిటీ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి.
సర్వం దేవుడే.
అదే సార్, మీ మాట మీ మాట అర్థమవుతుంది. మీ మాటలోనే ఆ ఆ స్వభావం కనిపిస్తా ఉంది.
ఆ! స ఎలా అనిపిస్తుందంటే అండి, మెచ్యూరిటీ లెవెల్ పెరిగిపోయి ఏమనిపిస్తదంటే, అరే! అంతా దేవుడే చూసుకుంటాడు. ఎవడి పాపాన ఆడే పోతాడు. సర్వ మానవాళిని మనం ప్రేమించాలి.
సార్
సర్వజీవుల్ని ప్రేమించాలి. ఆ! అని ఒక భావన అనేది, ఈ ఆధ్యాత్మిక చింతన అనేది మనసులో దూరిపోద్దండి.
సార్
మన గ్రంథాలు నేర్పింది అదే.
సార్ అవును సార్, అవునవును.
అందుకే నేను అంటున్నాను, ప్రతి ఒక్క ధర్మయోధుడు కూడా మహా అయితే ఐదు నుంచి పది సంవత్సరాల వరకే అగ్రెసివ్‌గా పోరాడగలుగుతాడు. ఆ తర్వాత ఏదో సాధనలోకో లేదా స్వామీజీ అవతారం ఎత్తుతారు. దానికి కారణం ఏంటంటే మన గ్రంథాల్లో ఉన్నటువంటి నీతి సూత్రాలు అలా ఉంటాయండి.
అవును సార్, అవును. అవును సార్, అవును.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ లోపు మాత్రం ఖచ్చితంగా మనం ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని రక్షించుకోవాలి. నేను పుట్టినటువంటి ఈ గడ్డను రక్షించుకోవాలి. నాకు జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఈ గ్రంథాన్ని రక్షించుకోవాలి అని ఒక తాపత్రయం మొదలవుతుందండి. ఆ తాపత్రయంతో ఏమవుతుందంటే గ్రంథాల్ని ప్రచారం చేయాలి, మన గొప్పతనం చెప్పుకోవాలనే కోవలో ఎన్నో శుద్రశక్తులు ఎదురవుతున్నాయి.
Okay sir, okay sir. Sir
నేను దేవాలయంకెళ్ళి పూజ చేసుకుందాం అనుకుంటే టికెట్ అడుగుతాడు ఒకడు. అదేంటయ్యా నా దేవాలయానికి
ఆ, అది అది చాలా చాలా రాంగ్ సార్. అది అసలు ఇది ఎండోమెంట్ అనేది ఉండకూడదు సార్. నేను నేను చాలా సార్లు నేను ఖండించాను సార్ దాని గురించి.
ఆ! ఒక సమస్య కాదండి.
ఎ- అవునండి,
ఒకడేమో దేవాలయానికెళ్తే టికెట్ అడుగుతాడు ఒకడు.
అవును సార్.
ఇంకోటేమో గ్రామ దేవతలు పూజించుకుంటే రాళ్ళు రప్పలంటాడు ఒకడు. ఇంకొకడేమో ప్రేమగా ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి మహిళల్ని, హిందూ అమ్మాయిల్ని ఎత్తుకుపోయి లవ్ జిహాద్ అంటాడు ఒకడు.
అది తప్పు సార్, అది తప్పు.
ఇంటికొచ్చి మరీ పాంప్లెంట్స్ ఇచ్చి మరీ భర్తలు లేని సమయంలో భార్యల్ని మతం మారుస్తాడు ఒకడు. ఇవన్నీ చూసి ఏమవుతుందంటే సగటు హిందువుల్లో
వీటికి స- ఆ, సార్ సార్ ఒకటి సార్, వీటికి వీటికి సార్ నేను నా- నేను ఇప్పటికి కూడా మొన్న నాకు ఒక సందేశం పెడితే మోడీ గారికి కూడా నేను ఒక సందేశం పంపించాను సార్. నేను వీటన్నిటికి ఏంటంటే సార్, చట్టపరమైనటువంటి శిక్షలు కఠినంగా ఉంటే, చట్టం పరిధిలో ఉంటే చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయం సార్.
హ్మ్. ఖచ్చితంగా. ఖచ్చితంగా. చట్ట పరిధిలో ఉండాలండి.
అంటే ఇది ప్రతి ఒక్కరిని సార్, ఒక మతాన్ని దూషించిన వ్యక్తికి కఠినమైనటువంటి శిక్ష.
అవునండి.
వాళ్ళు ఏ వాళ్ళు ఏ వాళ్ళు చెట్టును పూజిస్తారో లేకపోతే వాళ్ళ వాళ్ళ ఇష్టం సార్. అది వాళ్ళ వాళ్ళకు నచ్చింది వాళ్ళు చేస్తారు. ఆ,
ఒకటేనండి. మీరు కరెక్ట్‌గా గమనిస్తే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి గత ఎనిమిది, తొమ్మిది సంవత్సరాలు మహా అయితే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకోండి.
సార్ సార్
ఈ యాభై, అరవై సంవత్సరాల్లో ఎక్కడైనా ఏ పాస్టర్ మీదైనా మతహింస దాడి జరిగిందా?
సార్
ఏ చర్చి మీదైనా బాంబేసారా? ఏ క్రైస్తవునైనా కొట్టి చంపారా? అని చూసుకుంటే మీరు ఎక్కడ కనబడదండి.
సార్ ఆ, ఎక్కడ లేదు సార్. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుందంటే సార్ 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 ఆ,
ఎందుకొస్తుందంటే, ఎందుకొస్తుందంటే మా ఊర్లో, మా ఊర్లో గత పదిహేను సంవత్సరాల క్రితం ఒక్క చర్చి కూడా లేదండి.
సార్
నేను పదిహేను సంవత్సరాల క్రితం మొదటి సంవత్స మొదటిసారి మేము ఆడుకునేటువంటి ప్లే గ్రౌండ్‌లో ఒక చర్చి పెట్టారు.
సార్.
ఆ తర్వాత ఈ రోజు చూస్తే, మొన్న సంక్రాంతికి వెళ్ళి చూస్తే సుమారు ఇరవైకి పైగా చర్చిలు, చిన్నది పెద్దది.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే ఇంత దారుణం ఏంటి? మేము అప్పుడు ఉన్నటువంటి గుళ్ళే ఇప్పటికీ ఉన్నాయి. మొన్నగా కొత్తగా బస్ స్టాండ్ దగ్గరలో ఒక ఒక దేవాలయం ఏదో ఆటో స్టాండ్ లో కుర్రవాళ్ళు పెట్టుకున్నారు అంతే.
అవును సార్. అవునవును.
దేవాలయాలు అప్పటి నుంచి అలాగే ఎందుకు ఉండాలి? ఎన్ని క్రైస్తవ చర్చిలు ఎందుకు పెరుగుతున్నాయి? దీనివల్ల ఏమవుతుందంటే మతద్వేషం పెరుగుతుందని.
అవును సార్. అది అది నేను ఖండిస్తాను సార్. అది నేను ఖండిస్తాను. వాటి మీద ఏంటంటే గవర్నమెంట్ పర్యవేక్షణ మీద వాటిని కంట్రోల్ చేయాలి సార్ వాటిని.
వాస్తవానికి ఇక్కడ కూడా చిన్న ప్రాబ్లం ఉందండి.
సార్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది, సుమారు ఎనభై లక్షల మంది క్రైస్తవులుగా మారినట్టుగా కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి.
సార్. సార్.
ఈ అధ్యయనాల్లో ఎనభై లక్షల మందిని ఓట్లు పోగొట్టుకొని హిందూ ధర్మం కోసం పనిచేయాలి, సరైన చట్టం తీసుకురావాలి అనుకునే నాయకుడిని కొన్ని చూపించండి దయచేసి. ఎనభై లక్షలు కాదండి, ఒక్క లక్ష మంది ఓట్లు పోగొట్టుకోవాలన్నా ఏ రాజకీయ పార్టీకి సాధ్యం కాదు. అందుకని వాళ్ళకి కావలసినటువంటి వసతులు సమకూర్చాలి. అవసరమైతే మరింత విస్తరణకి పూలుగొలుపుతేనే వాళ్ళు ఓట్లేస్తారు. సుధారణకి ఉదాహరణకి మొన్న నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు.
అవును సార్. సార్.
ఏమన్నారంటే, ఏదైతే వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయో, ఎక్కడైతే మసీదులు ఉన్నాయో, దర్గాలు ఉన్నాయో అన్నిటినీ చట్టపరం చేసేస్తాను, ప్రతి చోట కూడా మీకు రిజిస్ట్రేషన్ చేసి మీకు పత్రాలు ఇస్తాను మేము గెలిస్తే అని ఒక మాట అన్నారండి.
ఆ, అవును సార్.
సుమారు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మసీదులు ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెద్ద స్థలాలను ఆక్రమించి ఉన్నాయండి.
అవును సార్. అవును
ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఒక్క మాట అనుకుందాం.
సార్.
ఇంకొకటి, మన వైఎస్ రాజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, మీరు ఆ జీవోలు కూడా చూడండి, ప్రతి నియోజకవర్గానికి ఒక కోటి రూపాయలు కేటాయించారండి.
సార్. సార్. సార్.
దేనికి అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క పాస్టర్కో క్రైస్తవానికి ఒక చర్చి కట్టివ్వాలి కోటి రూపాయలతో అని జీవో పాస్ చేసి నూట ఎనభై కోట్లు ఆయన విడుదల చేశారండి.
ఓకే. Okay. Okay. ఆహా.
అంటే ఒక మత ప్రాతిపదికన ఎందుకండి ఇలా చేస్తున్నారు అంటే, నేను చెప్పేది ఏంటంటే ఒక మతం గురించి పక్కన పెట్టండి, ఇది secular కంట్రీ అంటారు, ఇది ప్రజలందరి డబ్బుతో వచ్చినటువంటి సొమ్ము.
సార్. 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 అవును సార్. అవును
దేవాలయాలకి సపోజ్ ఇప్పుడు మొన్న ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాలుగు నెలలు ఐదు నెలల క్రితం అండి,
సార్.
హజ్ యాత్రకి ఒక్కొక్కరికి ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టారండి.
సార్. సార్.
ప్రత్యేకంగా విజయవాడ గన్నవరం నుంచి ఫ్లైట్ వేపిచ్చి మరి ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి ఖర్చు పెట్టి హజ్ యాత్రకి పంపించవలసిన అవసరం ఒక గవర్నమెంట్కి ఏముందండి?
ఆ,
నేను చెప్పేది ఏంటంటే,
అది తప్పు సార్. అది ఒక మతాన్ని ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఎంకరేజ్ చేయకూడదు సార్. అది ఆ ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక మతాన్ని ఇప్పుడు ఎక్కడ సమస్య వస్తుందంటే సార్ మేము కూడా దాన్ని వ్యతిరేకిస్తాం.
నేను ఉమ్.
ఇప్పుడు హిందూ హైందవ టెంపుల్స్ అన్ని కూడా ధర్మకర్తల చేతిలో ఉండాల్సినటువంటి టెంపుల్స్ ని ఎమ్మెల్యేలు ఇలా ఇలా హ్యాండ్ ఓవర్ చేసుకుని దానికి ఎండోమెంట్ అని పెట్టేసి దానికి వచ్చే ఆదాయాన్ని వీళ్ళు వాడుకుని అది చాలా తప్పు సార్ అది.
నేను నేను పడే బాధ ఏంటంటే మీకు ఒక్క నిమిషంలో కరెక్ట్గా చెప్పేస్తా.
సార్
ఇప్పుడు హజ్ యాత్రకి ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక ఫ్లైట్లు వేయించినప్పుడు సగటు హిందువుకి ఏమనిపిస్తుంది అంటే, నాకు తిరుమలలో ఉచితంగా లడ్డూ ప్రసాదం, ఉచితంగా దర్శనం, ఉచితంగా రూము ఇప్పిస్తే తిప్పు కొడితే ఐదు వేల రూపాయలు అవుతుంది.
సార్ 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 అంతే కదా సార్.
వాళ్ళకి ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు నాకు ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టలేరా అనిపిస్తుంది.
పెట్టాలి సార్. అసలు అది అది చాలా తప్పు సార్. హిందూ హైందవ టెంపుల్స్లలో ఫీజులు తీసేయాలి సార్ కంప్లీట్ గా, అసలు ఉండకూడదు సార్ అవి.
అవును. అందుకే నేనేమంటున్నానంటే అలా అనిపించ అలా అనిపించి సర్దుకుపోయేటువంటి హిందూ మీద మరొక గుతుబండ పడుతుందండి.
ఎందుకు సార్?
ఇదంతా ఆశగానే మిగిలిపోతుంటే, బ్రహ్మోత్సవాలు వస్తుంటే సామాన్యంగా ఉండే టిక్కెట్ విలువ భారీగా పెరిగిపోతుంది.
సార్
ఒక బస్ ఛార్జీ ఐదు వందల రూపాయలు తీసుకుంటే బ్రహ్మోత్సవాలు సందర్భంలో ఏదైనా శివరాత్రి అలాంటివి వస్తుంటే పదిహేను వందలు పెరుగుతుంది.
అవును సార్, అవును సార్. సార్
ఒక శ్రీశైలంలో ఒక శ్రీశైలంలో మూడు వందల రూపాయల రూమ్ ఉండే విలువ ఉగాది కానీ శ్రీశై శివరాత్రి కానీ వస్తే ఎనిమిది వందల నుంచి రెండు వేల వరకు అవసరానికి దండుతున్నారండి.
ఇది చాలా బాధాకరం సార్. సార్ సార్
ఒక్క నిమ్మకాయ విలువ విజయవాడలో మనకి రెండు రూపాయలకి దొరుకుతుంటే అదే నిమ్మకాయ విలువ శ్రీశైలంలో చూసుకుంటే పదిహేను రూపాయలు అవుతుందండి.
అది చాలా బాధాకరం సార్ అది. సార్ సార్
ఇదంతా భరించి ఒక్క మీరు చూసుకుంటే ఒక్క దసరా ఉత్సవాల సమయంలో ఒక్క మూర పువ్వులు కొనాలంటే సగటు హిందువు సగటు మహిళ ఏమవుతుందంటే రెండు వందల రూపాయలు పెట్టి ఒక మూర మల్లె పువ్వులు కానీ ఒక బంతి పువ్వులు కానీ దొరకట్లేదండి.
sir
ఇదంతా చూసి రగిలిపోతున్నటువంటి హిందువులు ఏంటి మాకు ఈ బాధ అని చెప్పేసి గలమెత్తుతుంటే, నిన్న కాక మొన్న మీరు ఎందుకండి హజ్ యాత్రలకి ఇంత డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ప్రత్యేక బస్సులు ప్రత్యేక ఫ్లైట్లు ఎందుకు వేస్తున్నారని నేను వీడియో పెడితే ఒక ముస్లిం సోదరుడు ఫోన్ చేసి నేను నరుకుతా సంపుతా అని చెప్పి నాతో మాట్లాడుతున్నారు.
sir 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 sir
నా హక్కుల కోసం పోరాడుతున్నానా లేకుంటే నాకు పర్సనల్ పర్సనల్గా రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయా? ఈ రోజు రాజేష్ మహాశయాన్ని వ్యతిరేకిస్తున్నామంటే అతను గతంలో చాలా రకాలుగా మాట్లాడాడు. ఇంకొక విషయం మనం చెప్పాలంటే ఈ రోజు క్షమాపణ చెప్తున్నాడు, ఓకే అండి, అది కాదంట్లా.
sir sir
కానీ ఈ రోజు ఇతను పార్టీ టికెట్ ఇస్తుందని చెప్పేసి ఇతనికి అనుకూలంగా మాట్లాడి, అతను car ఇచ్చాడని చెప్పి ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడి ఇతన్ని దోషం దారుణంగా తిట్టినవాడు కేవలం సంవత్సరంన్నరలోనే రెండున్నర పార్టీలు మారిన వ్యక్తి ఈ రోజు రాజకీయ అభివృద్ధి కోసం రాజకీయ ఎదుగుదల కోసం క్షమాపణ చెప్పాడు అని మేము అనుకోవడంలో తప్పులేదండి.
sir sir sir
ఇంకొక ఐదు సంవత్సరాలు ఆపితే
ఆ, త- తప్పులేదు సార్, తప్పు మీరు మీరు అనుకోవడంలో తప్పు లేదండి. నేనేం దేన్ని దాన్ని కాదనట్లేదు సార్. ఆ,
ఇంకా ఎస్సీ సోదరులు ఉన్నారు కదా, వాళ్ళకి టికెట్ ఇవ్వండి, వాళ్ళని అభివృద్ధి తీసుకురండి.
అవునులేండి
ఒక ఐదు సంవత్సరాలు ఇతను ఆపితే మిగిలిన వారందరూ అరే ఇలా దుర్భాషలాడి దారుణంగా తిట్టిన వాళ్ళకి రాజకీయంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పి అనుకుంటారు.
సార్,
ఎందుకంటే ఆల్రెడీ రాజకీయాలు అనేది భ్రష్టు పట్టేసింది ప్రతి రాజకీయ పార్టీ కూడా.
భయంకరంగా సార్, భయంకరంగా
ఇప్పుడు ఇలాంటి సమయంలో ఇలాంటి వ్యక్తుల్ని, దారుణంగా తిట్టే వ్యక్తుల్ని, రౌడీ షీటర్లని కనుక మనం రాజ్యాంగ వ్యవస్థలోకి తీసుకొస్తే దాని ప్రభావం అనేది భవిష్యత్తులో చాలా ప్రమాదకరంగా ఉంటుందండి.
సార్. సార్
ఈ ఒక్క ఆవేదన తప్పితే మాకు వ్యక్తిగతంగా ఏమీ లేదు.
అయ్యయ్యో భలేవారు సార్, మీరు మీ మాటల్లోనే చాలా నిజాయితీ కనిపిస్తుంది సార్.
ఉం?
అయితే సార్ నా రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు మీరు ఏవైతే చెప్పారో గుళ్ళ గురించి ఏవైతే ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇటువంటి వాటి మీద సార్ మీలాంటి వ్యక్తులు కొంతమంది ప్రజల్ని చైతన్యవంతులు చేయడంలో తప్పులేదు సార్, చేయండి బాగా, ఇటువంటి వీడియోస్ పెట్టండి.
ఉం.
మండల స్థాయిలో మీరు ఆ ఆ గుళ్ళని మీరు స్వాధీనం చేసుకునే దాకా మీరు పోరాటం చేయండి సార్, నేను కాదనట్లేదు సార్.
ఇప్పుడు నేను చెప్పిన దా- ఇప్పుడు నేను సబ్జెక్ట్ చెప్పిన సబ్జెక్ట్లో ఎక్కడైనా మీకు అబద్ధం అని అనిపించిందా చెప్పండి.
అయితే అది హింసకి వెళ్ళ లేదు సార్, లేదు సార్, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. దాన్ని నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను సార్ నేను.
నేనేంటంటే ఇప్పుడు వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత నేను సుమారు ఎనభై వీడియోలు అండి, అంటే ఫేస్బుక్లో మూడు వేల పోస్టులు ఉంటాయి వీడియోస్, అలాగే యూట్యూబ్లో వచ్చి ఒక వెయ్యికి పైగా ఉంటాయండి.
సార్ సార్ సార్
ఇంకా యూ- ఇంకా వాట్సాప్లో అంటే మా బాధ ఎవడు వినిపించుకునే పరిస్థితి లేదు. ఎనభై వీడియోలు మొత్తుకొని రెండు వందల యాభై దేవాలయాల్ని కూల్చారు, కనీసం ఒక పది మందిని అరెస్ట్ ఎందుకు చేయలేకపోయారని అడిగితే కనీసం మా బాధ పట్టించుకునేవాళ్ళు లేడండి.
sir
ఎప్పుడైనా ఏ ఎక్కడైనా ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా జరిగిందంటే రెండు వందల యాభై దేవాలయాలు కేవలం రెండున్నర సంవత్సరంలో, అంటే సంవత్సరానికి యాభై దేవాలయాలు ధ్వంసం చేయబడి ఏదో ఒక ఆ, విగ్రహాలు పెట్టి లేకపోతే కాల్ చేసి ఏదో చేస్తే పట్టుకోవాల్సిన అవసరం లేదండి ప్రభుత్వానికి.
sir ఖచ్చితంగా సార్, అటువంటి వాళ్ళని పట్టుకోవాలి, శిక్షించాలి కూడా సార్. రెండో వాడికి భయపడాలి చేయాలంటే సార్.
ఎంతమంది అండి రామ రామతీర్థంలో పండగ వస్తే చాలు కొన్ని లక్షల మంది వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నటువంటి ఒక విగ్రహాన్ని, సెంటిమెంట్స్ అండి అవి, పురాతన కాలం నుంచి ఎంతో ప్రేమగా చూసుకున్నటువంటి భగవంతుణ్ణి విగ్రహంలోనే చూసుకుంటున్నాం.
అవును సార్, అవును సార్.
ఆ టైంలో అతన్ని తల తీసేసి ఎక్కడో పడేస్తే ఆ భక్తుల ఆవేదన ఉగ్రరూపం దాల్చదండి. ప్రశ్న
ఇది రాజకీయ, నేను అనుకుంటాను సార్, ఇది రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి ఇది ఒక క్రీడ ఏమో అన్నట్టుగా అనిపిస్తుంది సార్ ఒక్కోసారి.
అది కావచ్చండి, వాళ్ళు డ్రామా కావచ్చు, క్రీడ కావచ్చు, మమ్మల్ని మోసం చేయొచ్చు, మమ్మల్ని ఆ, ఒక సెంటిమెంటల్ ఫూల్స్ లా వాడుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చండి.
సార్ సార్
కానీ దీని వల్ల అనేది భావోద్వేగాలు అనేది తారస్థాయికి చేరుతాయి.
అవును సార్, అవును సార్,
దానివల్ల దాన్ని ఎవడైతే ప్రోత్సహించాడో ఖచ్చితంగా వాడు మూల్యం చెల్లించుకోవాలి అనేదే నా తాపత్రయం అండి.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా
తమరి పేరేమన్నారు?
సార్. నా పేరు శ్రీనివాసరాజు సార్, నా పేరు నెల్లూరు సార్ నాది.
నెల్లూరా? చాలా సంతోషం అయ్యా. నేను ఒక ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను, కానీ మీ గౌరవ
చాలా చాలా అసలు మీరు ఇంత టైం నాతో స్పెండ్ చేసినందుకు చాలా thanks అండి మీకు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
మీ వాయిస్ చాలా బాగుంది సార్. నేను చాలాసార్లు మాట్లాడాలనుకున్నా, మీ మంచి వ్యక్తికి నేను కాల్ చేసాను, సంతోషం ఉంది సార్.
చాలా సంతోషం. జై శ్రీరామ్.
ఓకే.